హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. మరో మంచి అప్డేట్ తోటి మీ ముందుకు వచ్చేసింది మీ adapalasisters. ఇంతకు మునిపే చిరంజీవి గారు తెలంగాణ రాష్ట్ర సీఎం revanthreddy గారిని కలిశారు. చిరంజీవి అనంతరం ఇండస్ట్రీ నుంచి నాగార్జున గారు, బాలకృష్ణ గారు వంటి వారు కూడా సీఎం revanthreddy గారిని మర్యాదపూర్వకంగా కలిసిన సంగతి అందరికీ తెలిసిందే. చూస్తుంటే టాలీవుడ్ అంతా కూడా ఈ ప్రభుత్వంతో మంచిగానే మెలిగేలా ఉంది. గత ప్రభుత్వంతో ఉన్నట్టుగానే మంచి బంధం కొనసాగించేలా టాలీవుడ్ అడుగులు వేస్తుంది. తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం bhattivikramarka మల్లుని గురువారం రాత్రి ప్రజాభవన్లో మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయన సతీమణి sureka లు మర్యాదపూర్వకంగా కలిశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని కాశ్మీరు నుంచి తెప్పించిన శాలువాతో చిరంజీవి గారు ప్రత్యేకంగా సత్కరించారు. చిరంజీవి దంపతులకు పుష్పగుచ్చం అందించి శాలువా కప్పి bhattivikramarka సత్కారం చేశారు. డిప్యూటీ సీఎం వెంట ఆయన సతీమణి మల్లు నందిని విక్రమార్క, కుమారుడు సూర్య విక్రమాదిత్య కూడా ఉన్నారు. అంతేకాకుండా రామ్ చరణ్ ఉపాసన దంపతులు కూడా మహారాష్ట్ర సీఎం గారిని కలిసి మర్యాదపూర్వకంగా పుష్పగుచ్చం అందించిన లేటెస్ట్ పిక్స్ కొన్ని నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. మీరు కూడా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి.